నూతన సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరియు గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, జిల్లా ప్రజలకు మరియు ముఖ్యంగా వెలిశాల గ్రామ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరియు మా చొప్పదండి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యన్న గారికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరియు జిల్లా మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ అన్న గారికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరియు నా పేరు కాడే శంకర్, గ్రామం వెలిచాల, మండలం రామడుగు, ఎక్స్ సర్పంచ్ వెలిచాల. నా పేరు కాడే శంకర్, వెలిచాల గ్రామం. నేను ఎక్స్ సర్పంచి, మాలా మహానాడు జిల్లా అధ్యక్షుని.